హాయ్, హలో, నమస్తే, నేను భూపేష్. మనం ఈరోజు NH 16 highway మీద ఉన్నాం. ఇది చెన్నై నుంచి విజయవాడ వెళ్ళే ఈ రూట్ ulavapadu నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఇరువైపులు కూడా చాలా షాప్స్ ఉన్నాయి. ఇదంతా కూడా చాలా వెరైటీస్ ఆఫ్ mango అంతా సేల్ చేస్తూ ఉంటారు. ఏమేమి mango సేల్ చేస్తున్నారు, వీళ్ళకి బిజినెస్ ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, ఎలా ఉంది, ఏంది ఇది?
ఓకే, నమస్తే అండి, నా పేరు బాలచందర్, మాది ulavapadu. మాకు ఒక FPO ఉంది, Rythu Spoorthi pharma produce company CEO నేను. జనరల్గా మా ఏరియాలో, మా మండలంలో ఎక్కువ మామిడి పంట ఎక్కువ ఉందన్నమాట. సపోటా ఉండింది, సపోటా 11,500 ఎకరాలు ఉండింది. ఇప్పుడు 4,500 ఎకరాలు మాకు వచ్చేసి మ్యాంగోనే ఎక్స్క్లూజివ్గా ఉంది. మాకు ఇక్కడ మా రైతులకు అడ్వాంటేజ్ ఏంటంటే, జనరల్గా ప్రతి ఏరియాలో రైతులకి పండించిన పంటని అమ్ముకోవడం అనేది ఛాలెంజింగ్. ఇక్కడ మాకేంటంటే దగ్గర దగ్గర మాకు ఒక 10 కిలోమీటర్లు, అంటే ulavapadu టౌన్ బేస్ చేసుకొని అప్ టు మనకి చాగుళ్ళు, వీరేపల్లి వరకు కూడా దగ్గర దగ్గర 10 కిలోమీటర్ల వైపు రోడ్డుకి అటువైపులు ఇటువైపులా ఈ షాప్స్ పెట్టేసి రైతుల దగ్గర పంట ముందు ముందు వచ్చిన పంటని, ఎక్సెస్ వచ్చిన పంటని అంతా కూడా మా ఊరి వాసులంతా కూడా ఏంటంటే వాళ్ళకి షాప్స్ పెట్టి ఇలాగేంటంటే మా ఊరు పంటని ఏంటంటే అందరికీ మంచి అందించాలని చెప్పేసి షాప్స్ పెట్టి రన్ చేస్తా ఉన్నారు. ఇందులో మా ఏరియాలో మెయిన్ గా బంగినపల్లి అనేది వరల్డ్ ఫేమస్, అది అందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఎక్కువగా మాకు మేజర్ గా ఆ బంగినపల్లి చెరుకు రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, సువర్ణరేఖ, మామిడి ఎక్కువగా మనకి పండుతాయి. మా రైతులకు మెయిన్ అడ్వాంటేజ్ ఈ షాప్స్. లాస్ట్ టైం తో పోల్చుకుంటే ఈ ఇయర్ వచ్చేసి దగ్గర దగ్గర 25 to 30 shops మళ్ళీ ఎక్స్టెంట్ అయ్యాయి అనమాట. సో ఎక్కువ మంది ఏంటంటే అమ్మడానికి ఎక్కువ ఇష్టపడ్డారు. మాక్సిమం మా ఏరియాలో ఉన్న పంట మా ఏరియాలో ఎక్కువ ఏంటంటే సేల్ అవ్వడానికి ఇక్కడ ఎక్కువ సోర్సెస్ కనిపిస్తుంది మాకు.
చెప్పండి అక్క, మీరు ఏమేమి mango సేల్ చేస్తున్నారు, ఎలా ఉంది బిజినెస్ ఈ సీజన్లో?
సీజన్ అంటే ఎవ్రీ ఇయర్ లాగే ఉంటది. ఈ ఇయర్ కంటే కొంచెం కాపు తక్కువ ఉంది కాబట్టి రేట్లు ఎక్కువ ఉన్నాయి అంతే. లాస్ట్ టైం 40-50కి ఇచ్చి ఇప్పుడు ఒక్కసారిగా 100, 120 అంటే తీసుకునే వాళ్ళకి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అంటే మ్యాంగోస్ అంత రేటు పెట్టి తినాలా, లాస్ట్ ఇయర్ 40కి తిన్నాము, 30కి తిన్నాము అనేసి వాళ్ళు రెస్పాండ్ వస్తుంది. కానీ ఈ సంవత్సరం అయితే కొంచెం లేటుగా వస్తుంది. మన దగ్గర అయితే అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ulavapadu అంటే బంగినపల్లి ఒక్కటే అనుకుంటారు, కానీ అది మటుకి చాలా తప్పు. ulavapadu అంటే అన్ని వెరైటీస్ ఉంటాయి, ఇక్కడ నుంచే బయటికి అన్ని వెళ్తాయి. ఉలవపాడులో ఎనీ టైం మ్యాంగోస్ దొరుకుతాయి. ఏంటంటే హైవే మీద ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వడానికి ఇవ్వరు, కానీ ఎనీ టైం మనకి మ్యాంగోస్ ఎప్పుడు అవైలబుల్ లోనే దొరుకుతాయి. అసలు బంగినపల్లి అంటే మే ఎండింగ్ నుంచి జూన్ ఎండింగ్ వరకు బంగినపల్లి లైక్ చేస్తారు. ఆ లోపు ఆల్ వెరైటీస్ తినొచ్చు. మన దగ్గర ఆల్ఫాన్స్ దగ్గర నుంచి కాలేపాడు, మల్లిక, కాదరు, తేనె పట్లు, జాంగ్రీ, హిమాపసందు అన్నీ దొరుకుతాయి మన దగ్గర. చెప్పాలంటే ఇది వచ్చేసి కొబ్బరి మామిడి, పచ్చివే తింటారు. బయట వచ్చేవి మనకు హాఫ్ కిలో అలాగే దొరుకుతాయి, కానీ ఇక్కడ మటుకి 1.5 కిలో ఎప్పుడు ఉంటది.
ఎట్లా అక్క ఇక్కడ ఈ mango సీజన్లో ఇప్పుడు ఎక్కువ మనకి ఇట్లా అంటే హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు ఎక్కడెక్కడ ప్లేస్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు?
హైవే మీద వెళ్ళే వాళ్ళు మ్యాంగోస్ కోసమే వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, వీటి కోసమనే సపరేట్ గా పెట్టుకునేసి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
అది
ఇప్పుడు మారిన దాన్ని బట్టి అయితే మాకు కాల్ చేసి పంపిస్తారు, మేము బస్కి వేస్తాం అంతే. ఇప్పుడు అలా ఉన్నాయి కదా, call చేసి చెప్తారు, మేము రెడీ చేసి పెడతాం, ఇలా pack చేసి పెట్టేస్తాం.
bus. Yeah okay okay okay.
Daily మాకు ప్యాకింగే ఉంటది. వైజాగ్, బెంగళూరు, హైదరాబాదు దగ్గర దగ్గర ఊర్లకు కూడా డైలీ ప్యాకింగ్ పంపిస్తాం.
Daily packing అంటే మీరు ఇక్కడ రీటైల్గా అమ్మడంతో పాటు మీకు ఫోన్ కాల్స్లో కానీ అట్లా మీకు డైలీ ఆర్డర్స్ రావడం వల్ల అలా కూడా డైలీ ప్యాకింగ్ ఉంటుంది, అంత బయట కూడా పంపిస్తుంటారు.
ఫోన్ పే డైలీ ఉంటది, డైలీ ప్యాకింగ్ ఉంటది. వాళ్ళు అక్కడెక్కడో ఉంటారు, కనీసం మాకు వాళ్ళ మొహాలు కూడా తెలియవు. జస్ట్ ఫోన్ చేస్తారు, ఫోన్ కూడా కష్టమే.
ఓకే
వాట్సాప్ లో మెసేజ్, మాకు ఇలా కావాలి, ఈ ఐటెం కావాలి, ఇన్ని కావాలి, ఇన్ని కిలోలు కావాలి అనేసి పెడతారు.
ఓకే,
మేము దాన్ని పెట్టేసి డ్రైవర్ నెంబర్ పెట్టిన తర్వాత మా అమౌంట్ మాకు ఫోన్ పే చేసేస్తారు.
మీకు ఫోన్ పే చేస్తారు. ఓకే,
అలాగే కస్టమర్స్ ఇక్కడ తీసుకునే వాళ్ళంటే కళ్ళతోటి చూసి ఒక పీస్ తిని తీసుకుంటారు, కానీ అక్కడెక్కడో ఉండే వాళ్ళు ఇంకా ఎక్కువ కొనుక్కుంటారు.
తీసుకుంటారు.
ఇంకా స్టార్టింగ్ ఏం లేదు, డే అండ్ నైట్ ఇక్కడే.
మార్నింగ్ ఎన్ని గంటలు స్టార్ట్ చేస్తారు, నైట్ ఎన్ని గంటల దాకా ఉంటుంది? ఇక్కడే ఉంటారు.
ఇంకా తిండి మొత్తం ఇక్కడే, తింటే తింటాం లేకపోతే లేదు.
ఓకే.
కష్టపడుతున్నాం, ఏం డబ్బులు ఏం ఊరికే రావట్లేదు అంటే ఆ టీవీలో చెప్తారు కదా, నిద్ర ఉండదు, తిండి ఉండదు, పిల్లలు పాపం ఎంత కష్టపడతాం తెలుసా. చెప్పాలంటే అన్నకు తెలిసిందే, నా జీవితం ఇక్కడే పోగొట్టుకున్నా నేను, మా లైఫ్. కానీ ఇంకేం చేత కాదు మాకు, దీనికి అలవాటు పడిపోయి ఈ ఫీల్డ్ లో కొనసాగుతున్నాం కాబట్టి ఇంకా మేము పక్కకు చూడలేక మళ్ళీ దీనికే కంటిన్యూషన్ అయిపోతున్నాం.
అవునవును అవునవును అక్క, కంటిన్యూషన్.
మొత్తం కస్టమర్స్ మీద నడుస్తుంది. ఇక్కడ ఏమి అంటే అక్కడ కాయలు ఇక్కడ కాయలు తీసుకొచ్చి ఆ పేరైతే చాలా ఉంది, ఎక్కడెక్కడియో తీసుకొచ్చి ఉలవపాడులో పెట్టి అమ్ముతున్నారు, అలాగా ఫ్రాడ్ చేస్తున్నారు, అన్ని ఒట్టి మాటలే.
అవునవును, అటు తీసుకొని వచ్చేది. అవునవును అవును అవును అవును.
కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ టేస్ట్ రాదు, అది మటుకు వాస్తవం. అది కూడా దేనికి, బంగినపల్లి ఒక్కదానికే టేస్ట్ రాదు.
కొరవన్నీ టేస్ట్ ఉంటాయి,
ఇంకా కూరవన్నీ బాగానే ఉంటాయి. నైట్ బిజినెస్ ఉంటది, డే బిజినెస్ ఉంటది, ఎనీ టైం మాకు ఇంక ఇంతే.
టేస్ట్ ఉంటుంది. ఏ మంత్లో ఎక్కువ జరగద్దు అక్క? జూనా ఏమైనా ఈ మంత్ ఎక్కువ జరగద్దు బిజినెస్
ఈ మంత్ ఎక్కువ అంటే ఫస్ట్ టేస్ట్ ఉండవు కాబట్టి 1-2 తీసుకోవడానికి ఇష్టపడతారు కిలోస్.
తీసుకొని ఫస్ట్.
ఇప్పుడు అలా కాదు, ఒక 10 కిలోస్ 50 కిలోస్ ఒక లార్డ్గా తీసుకోవడానికి ఇష్టపడతారు అంతే.
ఓకే, సో అట్లా తీసుకుని ఇష్టపడతారు. ఓకే, ఎంత ఉంటుంది అక్క మీ highest business per day?
Per day అంటే నా విషయానికి వస్తే నేను మ్యాక్సిమం 15, ఏ రోజు కూడా 15-20 కంటే తక్కువ ఎప్పుడు ఉండదు.
15th తక్కువ తక్కువ ఇప్పుడు ఉండదు. ఓకే,
నాకు కానీ మా అమ్మ వాళ్ళకి కానీ మాకు ఇలా ఖాతాలు ఎక్కువ ఉంటది.
మీకు ఇక్కడ ఓకే, అవునులే, ప్యాక్ చేసి పెట్ట తీసుకెళ్తారు, అలాగే
జస్ట్ ఫోన్ చేస్తారు, ప్యాక్ చేసి పెడితే తీసుకెళ్తారు. డే బై డే అలాగే ఉంటది.
అలా ఎందుకు జరుగుతుందంటే ఎప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
మెయింటైన్ చేస్తారు కాబట్టి.
మా షాప్ లో ఎప్పుడు స్టాకింగ్ ఉండదు, నిల్వ ఉండదు. ఎప్పుడు కాయలు అప్పుడు, ఇప్పుడు ఇవి అయిపోతాయి, ఇవి అయిపోయేటప్పటికి మళ్ళీ పచ్చివి తెచ్చిపోస్తాం అంతే.
ఓకే, మళ్ళీ నీట్గా పచ్చి తెచ్చిపోయేస్తారు, ఫ్రెష్
ఎప్పుడెప్పుడు ఫ్రెష్ గా అందిస్తాం కాబట్టి ఎనీ టైం బిజినెస్ బాగానే ఉంటది.
బాగానే ఉంటుంది. ఓకే,
ఇది చెరుకు రసాలు. చెరుకు రసాలు పీస్ లాగా కట్ చేసుకొని తినొచ్చు, జ్యూస్ లాగా తినొచ్చు.
చూపిస్తా చెప్పేసి. మీకు ఎక్కువ ఏ సేల్ అవుతుంటాయి అక్క?
బంగినపల్లి,
బంగినపల్లి బాద్ది ఎక్కువ, తర్వాత అక్క
బంగినపల్లి హిమాయతు రసాలు.
బంగినపల్లి హిమాయతాబాద్ రసాలు.
రసాలు హిమాబసంద్ అంటారు దీన్ని. ఇది మామూలుగా 1 కిలో వస్తది. దీని రేట్ ఎప్పుడు ఎక్కువగానే ఉంటది. మామిడికాయల్లో ఫస్ట్ అంటే దీని పేరే చెప్పొచ్చు. ఇది తిన్నాక ఏది తిన్నా చప్పగానే అనిపిస్తుంది. దీని ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది దీనిలో చిన్న పీసెస్ మీకు టేస్ట్ కోసం జస్ట్ శాంపిల్ చూపిస్తున్నా ఎలా కట్ చేయాలి ఏందనేసేసి. ఇది ఇంకా దూరగానే ఉంది, పండితే ఇంకా లోపల రెడ్డిష్ వచ్చేస్తది. ఇది చాలా చక్కగా ఐస్ క్రీమ్ లా తినొచ్చు.
ఏం వెరైటీ అక్క అది?
దీనిలో షుగర్ క్వాలిటీస్ కూడా తక్కువ ఉంటాయి.
భలే కట్ చేశారు మీరు
షుగర్ లెస్ ఇలాగే తీసుకొని తినొచ్చు, స్పూన్ పెట్టుకొని చక్కగా తినేయచ్చు.
చక్కగా.
ఇది మామూలుగా 250 ఉంటది బయటికి వెళ్ళడానికి, 250, 200.
ఓకే ఓకే, అచ్చా.
ఇలా కట్ చేసేసుకొని పీసెస్ లాగా చేతికి అంటకుండా స్పూన్ పెట్టుకొని తినేయచ్చు.
ఎట్లా ఉంటుంది బ్రదర్ రెస్పాన్స్? అంటే చాలా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా హైవేలో.
ఖచ్చితంగా కొంటారు. మనకి ulavapadu రాగానే ulavapadu వస్తుందంటే వాళ్ళు ఏంటి అలర్ట్గా, నేను చాలా మందితో మాట్లాడిన సందర్భాలు వాళ్ళు కావలి నుంచి అలర్ట్గా ఉంటారు. ulavapadu ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందంటే, మాకు ulavapadu స్టార్ట్ అయిందంటే మామిడి పళ్ళు షాప్స్ స్టార్ట్ అయిందంటే ulavapadu స్టార్ట్ అయిన ల్యాండ్ మార్క్. సో అలాగా ప్రతి ఒక్కరు ఒక చిన్న కార్ నుంచి పెద్ద పెద్ద కార్స్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఉలవపాడులో ఆగి షాప్స్ కి వచ్చేసి ఫ్రూట్ తీసుకొని కట్ చేసుకుని ఇక్కడ తిని ఆ తర్వాత మాత్రమే టేస్ట్ చూసిన తర్వాత ఎక్కువ మొత్తంలో ఏంటంటే వాళ్ళు క్యారీ చేయడానికి ఇక్కడ జరుగుతూ ఉందన్న ప్రజెంట్.